తులసికి ఒక లక్షణం ఉంది. అయితే తులసి ఎప్పుడు పడితే అప్పుడు కొయ్యకూడదు. కొన్ని కొన్ని తిథులు ఉన్నాయి, ఆ తిథుల్లో తులసి చెట్టును ముట్టుకోకూడదు, పత్రి కొయ్యకూడదు. ఆ తులసి తెచ్చి ఇంట్లో ఉంచుకుంటే మీరు కొన్నాళ్ల పాటు పూజ చేయొచ్చు. అందుకే సాధారణంగా ప్రయాణంలో ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఇంత తులసి ఇన్ని మారేడు దళాలు పెట్టెలో పెట్టుకుంటారు. పూజా పెట్టెలో పెట్టు, పూజ పెట్టెని ఒకటి ఉంటుంది. ఎవరికైనా అలవాటు ఉంటేను, బట్టలు తప్ప అవన్నీ ఎందుకండి మాకు అనుకునే వాళ్ళకి అవన్నీ ఎందుకు, కాసిన మారేడు దళాలు కాసిన తులసి పెట్టుకుని తాను ఎక్కడున్నా దీంతో పూజ చేస్తాడు. వాటికి నిలవ దోషం లేదు. మారేడుకు మరీ ఎక్కువ, అవి ఎండిపోయినా చేయొచ్చు. కాబట్టి ఇన్ని శక్తులు ఉన్నది. అందుకే నమస్తులసి కళ్యాణి నమో విష్ణు ప్రియే శుభే నమో మోక్ష ప్రదేదేవి నమస్సంపత్ప్రదాయకే. ఈ శ్లోకం చెప్పి నీళ్లు పొయ్యాలి తులసి కోటలో. ఎందుకు పోస్తారు అంటే